నిద్ర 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 కూర్చోలేకపోతున్నా, మెయిన్ పడుకోవాలి.
రా బయటికి రా, లోపల ఉన్నది బయటికి రా.
ఆగు, ఏడకు వచ్చేది లేగు.
చూడండి వాతావరణం ఎట్టుందో మన ఇంటి దగ్గర. ఈవినింగ్ టైం ఎర్ర ఎర్రగా ఏందో మబ్బు అంటారు దాన్ని. హే, వైర్లు మొత్తం పీకేసి ఉంది. ఓయ్ మోటార్ మోటార్తో ఇప్పుడు పని లేదు. ఏంది నెల నెల పొడుపు వచ్చింది
నెల పడుతుంది చూసా. ఇది చూడు.
అంటే ఇట్లా నెల పొడుపుల్ని మొఖాలు చూస్తే నమ్ముతాం, ఇట్లాంటి చేస్తావా?
కాదు.
ఇప్పుడు నీకు ఆరోగ్యం బాగపోతే మా ఆయన ముఖం చూశాను కాబట్టి నాకు ఇట్లా జరిగింది అనుకుంటావా?
నమస్కారం ప్రభు, నేను వెళ్తున్నా, రేపు మళ్ళీ ఎడతాను కావాలి.
ఓయ్ ఆగు, నేను కూడా వస్తున్నా, మంచినీళ్ళు తేవాలిగా.
ఇటు
లైట్లు వేయాలి, ఆగు, నువ్వు ఆగవమ్మా, నువ్వు ఆడ నుంచో. నేను చెప్పింది నేను చెప్పింది నువ్వు చెయ్యి.
ఏ మొక్కలకు నీళ్ళు పోయలేదుగా, ఎండిపోతున్నాయి అసలు.
మొక్కలకు నీళ్ళు పోయలేదంటే పొయ్యాలి,
నీళ్ళు పోయిపోతేనా తోటకూర కొయ్యాలి తెలుసా నువ్వు?
ఎండిపోతాయి మరి మొక్కలన్నా.
రేపు నేను పనిగా నుండి వచ్చేసరికి పై కాళ్ళన్నీ కోసి పెట్టు.
తోట తోటకూర
తోటకూర
లైట్లు వెళ్ళినాయి చూడు.
వెలగలేదుగా,
ఏంది ఇది? ఒకడు ఓ ఈ స్విచ్ అనుకుంటా.
ఆడ స్విచ్ ఆఫ్ ఉందేమో.
ఓ my God, ఈ స్విచ్ అది. అరే నాయన, ఒక స్విచ్ అయ్యి ఒక స్విచ్ అయితే తిట్టగా ఉండిద్ది. తోటకూర
పయ్యి పోతే కింద మళ్ళీ
ఝాన్సీ నా కళ్ళు మసలు వచ్చింది, నాకు తుడుచుకుంటున్నా. కనపడ్డావు. తోటకూర కోసి అంత పెద్ద అవ్వలేదని నా ఉద్దేశం.
ఎరడాలు వస్తుందా అంత.
ఎరడాలు చేస్తుందా? ఏడొచ్చింది ఎరడాలు? పచ్చడాలు ఏముంది?
ఇక చాలులే, లేతగానే ఉండవు తిన్నాం. ఎంద కదా అయ్యి
ఇరవై ఎరడికి
కొయ్యి ఇరగతీ మహా, మళ్ళీ నీకు రాదు.
కోతం అంటే ఏంది, ఇరవై తీత్తం అంటే ఏంది?
చాకుతో సగానికి ఇట్ట కొయ్యి, పెద్ద పెద్దగా వచ్చినాయి.
కత్తిరితో
ఆ కత్తిరి ముందు ఆగు అవుతుంది.
మొత్తాన్నే, మొత్తం తోటకూర మొత్తాన్నే.
ఆహా, పెద్దగా వచ్చిన బట్టి పప్పులో వేసుకుంటా అంత అయితే చాలు. మళ్ళీ రెండవసారి వండుకుంటా ఉంటుంది.
వంకాయ పెద్దదైంది ఝాన్సీ, ఏడ ఉండాలి పెద్ద వంకాయ. ఎక్కడ ఉన్నాడు దొంగవాడు? దాక్కున్నాడు ఆకుల్లో కనపట్ల.
వాడు అసలు నెగనెగలాడుతున్నాడు.
అవును, మొన్న రెండు మూడు రోజుల క్రితం కూడా ఇంత లేదు ఝాన్సీ.
దాన్ని నేను స్టార్టింగే గుత్తి వంకాయ కారం చేసుకుని తింటాను.
అవునా,
అవును, బాగుంది.
సరే.
స్టార్టింగ్ ఐదు కాయలు కాస్తుందంట, ఎవరు కాయలు
ఇదిగో మర్యాదగా వెళ్దాం. అటు వెళ్ళి నువ్వు ఆ పని చూసుకుని అట్రా మంచిని తీసుకుని వద్దాం ఇద్దరమే. మర్యాదపూర్వకంగా మాట్లాడుకుందాం.
మరి అది తప్పితే
మర్యాద తప్పితే నువ్వు ఒక్కదాన్ని తెచ్చుకుంటావు.
నాకు అసలు బాగలేదు.
అదే సరేడా,
నువ్వు ఇప్పుడు ఎటు వెళ్తా?
ఇటు వెళ్తా నేను,
వెళ్ళరా మరి, నేను ఇటు వెళ్ళి రావాలి.
పిల్లల్ని తీసుకుని వస్తారా నేను.
వెళ్ళు సరే.
రాయలు మోయలేదుగా
అయ్యయ్యా,
నేను ఒక్కడే, ఇన్ని వంద నాలుగు వందల రాయలు మోయాలి ఝాన్సీ.
ఐదు వందల రాయలు ఒంటి చేత్తో పడేసినాడు, నాలుగు వందల రాయలు లెక్క.
హలో హలో, ఒంటి చేతి అంటే ఇక్కడ ఎత్తి అక్కడ వేసాం. ఇప్పుడు ఇదంతా తీసుకెళ్ళి చుట్టూరు పేర్చాలి.
నేనైతే సేఫ్, పని అంటే పనికి వెళ్ళిపోతాగా.
దేవుడి దయ వల్ల రెండు వందల యాభై రూపాయలు పని ఉండకూడదు.
సరే ఉంది, వెళ్ళా కదమ్మ.
నెల పొడుపు. ఈరోజు హోటల్ లేదు, వ్యాపారం లేదు. నాతో వచ్చేది ఎవరు?
నేను
ఎక్కడికైతేనే నాతో వచ్చేది ఎవరు?
నేను
నాతో వచ్చేది ఎవరు?
నేను
నాతో వచ్చేది ఎవరు? పైకి
ఆడికే
వాటర్ బాటిల్ తీసుకోండి, మంచినీళ్ళకి.
మంచి మా బాటిల్ బాటిల్ ఉంది, మూత లేదు.
టీ కట్టి, టీ కట్టండి. జైలర్ వస్తుంది ఆ సినిమా. సరే అయితే కట్టి.
చూసాం కదా నువ్వు నేను.
అవును అమ్మా, పెద్ద బాటిలే పట్టుకున్నావు.
నేను దీంట్లో ఇది అసలు పెద్ద బాటిల్.
ఇదిగోండి ఈ రే ఈరోజు రీతికి మా కూర రెండు బంగాళదుంపలు, కాదు కాదు అట్లా చెప్పకూడదు, ఒక టమాటా, రెండు బంగాళదుంపలు, నాలుగు ఉల్లిపాయలు, అంతేనా? అమ్మా నన్ను కొడతావు బా.
ఆటోలో కూర్చొని
హోటల్లో బాటిల్ ఎక్కడ ఉందా? హోటల్లోనే ఉందా? ఆటోలో కాదండి. హలో హలో, ఇట్రండి ఇట్రండి. ఏమండి నడుచుకుని, ఆటోలో కాదు. ఆహా కాదు, రావా? మనం వెళ్దామా? వరే వరే వరే.
నా ఆపల్ ఎంత బాటిల్ గింత బాటిల్ అయితే.
నాదే పెద్ద
ఎక్కడ దాకా మ్యాగీ ఒకసారి పెట్టు.
కాదమ్మా నడుచుకుంటా.
నేను అయితే
అమ్మ కూడా వస్తాను అటు అటు నుంచి అటు పని కనుక్కుంటాకి వెళ్ళింది, రేపు ఉందా లేదని.
మూడు ఊరుకుంది.
హోటల్ డబ్బా హోటల్లో ఉంది అది.
నాన్న
ఏడెందుకు అడిది తప్ప.
ఏడయింది. ఏడుకి ఇప్పుడు పాట వచ్చింది, అది బాగుండిద్ది
పావుదొక్క వేడు.
బాగుండిద్ది పాట వచ్చింది ఇప్పుడు భలే పాట.
నాన్నకైతే మన అందరికన్నా పెద్దది. నేను పట్టుకొత్తా.
వచ్చేటప్పుడు కూడా పట్టు రావాలి.
నేను పట్టుకున్నా చూడు, నేను కడుతున్నా.
కట్. అరే రాయకూడదు కింద అట్లా.
నువ్వు పిక్చర్స్
సరే ఇటు పండి. పాట వచ్చిందిలే పదండి.
అది అదిగో
టేరే టే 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 టే.
అది
మీకు ఇష్టమైంది అది? పక్కన నడవాలి,
ఎడం చేతి
రోడ్డు పక్కన. ఆగండి ఆగండి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగండి.
కుక్క కుక్క అసలైన దేవుడు తెలిసిన నిస్సి వాళ్ళ వచ్చమ్మంటలా.
పద్దాక అలవాటు అక్కడ చెప్పనా? ఎక్కడే అదే
అదే
వాళ్ళకొక్కది కానీ మన ఇంటి దగ్గర ఉంటుంది.
మన మనం ఏ చేస్తే అది చేస్తుంది.
మన కుక్క ఉంది మన ఇంటికాడ, దాంతో పాటు జరుగుతుంది ఇది కూడా.
అవును,
నేను మొదటి క్యాను
ఎగరండి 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 ఎగరండి.
నిదానంగా ఎగరొద్దు.
మరి అది నిండిపోయి కిందకు వస్తున్నాయిగా,
దాంట్లో అయ్యా
మరి అదే ఆ ట్యాంకీలోంచి పొద్దునే నీళ్ళు వస్తాయి మనకి.
నిండిపోయి కింద పడుతున్నాయిగా, మళ్ళీ పెద్ద కింద కింద నుండి పైకి ఉండిద్ది.
మోటార్ ఆపేయిపోతే గబక్కనే అప్పుడు పొంగిపోతాయి అన్నమాట.
అందుకే వాళ్ళు తొందరగా లోపలికి వెళ్తారు.
అవును.
ఆపేస్తాకి
అమ్మమ్మ
ఆ పిల్లడు అసలు నన్ను ఎంత పెద్ద పడలేస్తుందో.
ఎందుకు పడేసే బాటిల్?
నాన్న ఎంత చిన్న బాటిల్
ఇప్పుడు అన్సీ దగ్గర పెద్ద క్యాను సితారకి ఇది గుండె మీద పెడతా.
అది పెట్టిన అది పెట్టు
అప్పుడు పడిపోయింది.
అంబేద్కర్ గారు ఒక ఏళ్ళు చూపి
ఇటు
మన ఇంటికి ఇలా చూపిస్తున్నాడు అంటే మన ఇల్లు అట్టుంది వెళ్ళమంటున్నాడు.
నేనేం తగలుతాను డైట్
జాగ్రత్త జాగ్రత్త, నిదానంగా నిదానంగా.
ఫ్యామిలీ.
వలేదుగా వల
వాళ్ళ కాదు అది వాలీబాల్ నెట్. లాగద్దు లాగద్దు.
పెట్టి దీని కింద నుండి కాదు పై ఉంటే చాలు.
ఎట్లా ఆడతారు తెలుసా నీకు?
తెలుసు.
ఆడండి.
బాలేదు
బాల్ ఉందనుకుని కలగంట ఆడండి. ఎగిరి కొట్టండి, కట్టు కొట్టండి ఒకటి.
బాలేదు అయిపోయింది.
నెట్ కాడికి వెళ్ళి ఆడాలి.
నెత్తాడా
అబ్బో సిరి కొట్టేసింది. ఇటు నేనుండా, కొట్టండి బాలు. కొట్టు.
బాలేదు.
వచ్చింది మళ్ళీ. అవుట్, బాల్ అవుట్, పోయింది బాలు.
అదిగో మనమే అవుట్.
రండి వెళ్దాం రండి, అమ్మాయి ఉంది.
ఒక ఆట ఆడుతున్నాను. నానా అరిచి కొడతా ఉంటుంది, మనం ఆడదామా?
నిదానం నిదానంగా నిదానంగా. కొన్ని కొరవ ఉన్నాయంట పోయి.
అమ్మ కడిగావా?
కడిగింది కడిగింది.
థమ్స్అప్ బాటిల్ అది కడిగా.
కడిగిందిలే కడిగిందిలే కడిగిందిలే. పెట్టు పెట్టు, ఒక్కొక్క బాటిల్ పెట్టు, చిన్న బాటిల్ పెట్టు ఫస్ట్.
అక్కడ మనం
కడగండి.
నా కండంత ఇప్పుడే వస్తుంది.
నీ కండ ఇప్పుడు వస్తుందా? ఏది నీ కండ? నేను కొడతారా మమ్మల్ని?
నేను
పెద్దాన్ని కొడు కొడతావా? కొట్టు.
కొడతా కానీ నేను తీసుకెళ్తా.
ఇక్కడ బరువు ఎత్తుకుని నుంచుంది పిల్ల, మొయ్యలేకపోతుంది దాన్ని.
అది అంత పెద్దదేం కాదు, ఆ పిల్లకన్నా దారుణం అది.
మరి మేము నానా
చిన్న బాటిల్ మోస్తున్నావు. ఇదిగో
మరి బరువు మొయ్యలేకపోతున్నావు అనుకున్నాను నేను. ఆయ్
బిర్రి పెట్టలే నువ్వు.
పెట్టానులే, మాకు తెలుసులే.
నాన్న అది మధ్య చూడు, సగం వచ్చేసింది. చాలా బాగా కొడుతుంది కదా నన్ను మా చెల్లి.
అవును
ఎట్టగాని ఎగిరి చూస్తున్నావు, ఎక్కడ చూస్తున్నావు, వాటంతా అదే వద్దులే కొత్త
లే లే లే, నేను కొడతలే. ఆగు ఆగమ్మా. అర్రే లేకమ్మంటే లే, ఇట్రా ఇట్రా ఇట్రా, వద్దులే.
అది నాన్న కొడుతుంది చూడండి నత్తి. మేము మొత్తం నేను ఒకటి ఎక్కింది. నాన్న కొడుతుంది చూడండి. నువ్వు నేను ఇంటికి వెళ్తా.
రాలే నన్ను వస్తావా?
వస్తావా నానా?
మొయ్యలేనమ్మా.
ఆదివారం ఆదివారం ఒక సినిమా వచ్చింది కదా, ఏ సినిమా చెప్పు?
వీళ్ళిద్దరే పట్టుకెళ్ళాల్సింది.
భగవంత్ కేసరి. ఆ సినిమా బాగుండిద్ది. అబ్బా ఏం మాట ఇదిగో
కడగాలి మూత.
కడగండి మూత.
ఎవరి దగ్గర అలా కొట్టాలి.
ఎవరి దగ్గర
మంచక్క మంచక్క కొట్టాలి.
అన్సక్క తాగితే నేను కొడతా.
మంచక్క కొట్టాలి.
అవి కొట్టింది ఎవరు? వరకే అన్సక్క కొట్టింది, అన్సక్క తాగుతుంది.
చూడండి పెట్టింది.
మొట్ట పెడతావా?
నేనే కొడతా.
కొట్టుకో.
కట్టే కట్టే నిన్నిద్దరు రెండు చేపలు కొట్టిందని నిన్ను.
నిండింది. చాలు, మూత పెట్టుకో. పదండి పదండి, పొద్దు పండి.
మసికారు అంటే ఏమనుకుంటున్నారు ఎవరు? అసలు చెప్తాయి కాదు, నేను గుండె
పదండి పదండి పదండి, అయిపోయింది, పావాలి ఇంకా.
పట్టుకోమే పావాలా
తీసుకోండి, ఎవరు వాళ్ళు తీసుకోండి.
నేను తీసేసుకున్నా. అమ్మయ్యా నా వాటి నాకు
ఒక తెలియదు కొంప తీసి.
వెళ్ళిపోలేదు మేము వెళ్ళిపో.
ఆగండి, నేను వస్తున్నా, రోడ్డు మీద ఉంచండి. సీతారా మెల్లిగినాడు.
ఏడకు పరిగెడుతుంది రాకెట్ చూస్తాను.
ఏది సీతారా? ఆగు
ఆగనంటే ఆగు నాన్న ఆగు.
ఆగు ఆగు, మెల్లిగా నడవండి అమ్మా. భలే సరదాగా ఉందండి, చల్ల చల్లగా ఉంది, నీళ్ళు పడుతుంటే. అవును
వెళ్ళిపోయి స్నానం చేసి నిద్రపోతారు.
ఝాన్సీ అన్ను లేకటవా? మాయ్ అమ్మాయి వదిలేసేయండి, మన ఇంట్లోకి వెళ్ళి పడుకుని బయట తలుపులేద్దాం. మాయ్ ఝాన్సీ, ఓయ్ ఝాన్సీ లే, పడుకున్నావు నేను బయట. అమ్మాయి
పోతున్నాను.
బాగాలేదు ఆరోగ్యం. ఈపి దొక్కితే ఒళ్ళు నొప్పులు దొక్కుతాయా?
అసలు అంటే ఏమది ఈపే.
నాయనమ్మా ఇప్పుడు వస్తావా?
లేకు ఝాన్సీ లే.
ఇప్పుడు
చాలులే.
వచ్చేసింది.
అమ్మ ఇది అమ్మ అయిపోయింది అమ్మ పని.
పెట్టమ్మ పెట్టు.
నిజం చెబుదురా ఝాన్సీ, నిజం చెబుదు, బయటికి రా. అసలు ఏం జరిగింది చెబుదురా ఆ రైతురి?
అంటే మొన్న
ఇప్పుడు మళ్ళీ కామెంట్ పెడతారు మీకు తెలియదు అయ్యింది అట్లా జరుగుతాయి అని అని చెప్పేసి. అయితే చెప్పు.
అంటే కోడిని కోసాం కదండి నైటు. కూర వండక ముందు మాంసం తీసుకెళ్ళి ఆతయ్యలకి ఇచ్చొచ్చాం. అంటే పొద్దున్న లేచి పని చేసుకోవాలి కదని పదకొండు అయింది. ఇచ్చొచ్చిన కానించి ఫస్ట్ రోజు ఇచ్చిన తర్వాత పనికి వెళ్ళినప్పుడు కూడా స్టార్టింగ్లో మనిషిని నలతగా నీరసంగా బద్ధకంగానే ఉంది. సర్లేని అనుకున్నాను. ఇక నిన్న పని లేదు కదా, టిఫిన్ చేసేసరికి ఒంటి గంట అయింది. నేను Anil కూడా లేడు కదా, ఇక లెగలేకపోతున్నా.
సరే అదంతా ఓకే, నువ్వు అంత ల్యాగ్ చేస్తున్నావు, రా బయటికి రా,
నిద్ర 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 నిద్ర, కూర్చోలేకపోతున్నా. మెయిన్ పడుకోవాలి.
లోపల ఉన్నది బయటికి రా.
ఆగు, ఏడకు వచ్చేది లేగు.
మరి అదేగా ఇప్పుడు నీ ఉద్దేశం, నీ ముఖ్య ఉద్దేశం అదే కదా.
అయ్యే లేవు కాదే ఆ టైంలో అట్ట వెళ్తాం వస్తాయి కదా. అది అంటే నీసు గాలి నాన్ వెజ్ గమ్మున మొత్తానికి అట్లాగా వద్దన్నాడు.
ఏ ఏది నేను వద్దన్న ఆ టైంలో.
కాకపోతే నేను పొద్దున్నే మళ్ళీ మనం ఏడ పని చేసుకుని హోటల్ కాడ సాగు చేసుకునే మళ్ళీ అటు వెళ్ళాలంటే వెళ్ళలేములని
నీకు దమ్ముంటే నా దగ్గరికి రమ్మను
అటు నుంచోలేకపోతున్నా. పొడుగు పొడుగు అంటుంది ప్రాణం.
ఝాన్సీ, నీకు దమ్ముంటే దాని దగ్గరికి పంపి వంగ పెట్టి గుద్దితే పడి పరిగెత్తాలి అంతే.
నేను పంపిలేను అమ్మ. నాన్న ఒకరు వేసేది, నేను వెళ్ళిపోతున్నా తల్లి, నేను నడుము వాల్చుకోవాలి.
నడువాల్సుకుని నిద్రపోతావా?
ఇక లేదు ఛాన్సే పొందా.
సరిపో, వెళ్ళిపో.
మంచి లోన్ పెట్టమ్మా, మంచి లోన్.
హే బ్రో, కూలింగ్ వాటర్ అయ్యే బ్రో, దాంట్లో నీళ్ళు తీయమ్మా.
కూలింగ్
ఇందాక పెట్టింది మరి స్విచ్ చేసిందో లేదో.
కూలింగ్ వాటర్ కూలింగ్ వాటర్
వేసిందిలే. ఏం కూర అయ్యే అయ్యే ఉండవు ఝాన్సీ? రెండు బంగాళదుంపలు, అయ్యయ్యయ్యో, రెండు బంగాళదుంపలు, మూడు మూడు కాదు నాలుగు ఉల్లిపాయలు, ఒక టమాటా.
అన్న
Thanks అమ్మా, అన్నం పెట్టినందుకు అన్నం పెట్టినందుకు thank you.
కరేపాకు కరేపాకు కూలింగ్ కొద్దిగా నెక్కింది.
చాలు.